ఏంది ఇది విచిత్రము? ఆ రాజ్యాలు బాయా, రాజభోగాలు బాయా, సామ్రాజ్యాలు బాయా. నేను ఆ టైంలో ఎలా ఉండేవాడిని? నా దగ్గరకు చాలామంది వచ్చేవారు. వారికి ఏది కావాలన్నా కోరుకొని నాతో ఇప్పించుకొని మరీ వెళ్ళేవారు. ఇప్పుడు ఏమైంది అసలు? ఎక్కడ చూసినా కోటలు గోడలు అన్నీ పోయి ఇల్లు తయారైనవి, బిల్డింగులు ఫలానా అవి ఇవి, తర్వాత ఈ బస్సులు బుస్సులు. అప్పుడు మా కాలం అయితే అసలు లేకుండేది. మాకు గుర్రపు చక్రాలు బగ్గీలు అనేవి ఉండేవి. అవన్నీ పోయి ఇప్పుడు అన్ని కార్లు ఏదోదో చెప్తా ఉన్నారు. నేను అప్పట్లో అమృతం తాగాను కాబట్టి నాకు ఈ యవ్వనం అలాగనే ఉంది, అయినా అలాగనే జీవిస్తూనే ఉన్నా నేను. ఇప్పుడు ఉండే ఈ కాలంలో ఈ పరిస్థితిలో ఈ ప్రజలు అసలు చాలా దుర్భర జీవితంలో గడుపుతున్నారు. నా దగ్గర ఉండేది అంతా దానం చేసినాను. ఇప్పుడు నా మెడలో ఇదొక హారం మాత్రమే ఉంది, రెండు ఉంగరాలు ఉన్నవి, కిరీటం పోయా. ఆ తర్వాత నా శరీరాన్ని తొడుకునే మంచి బంగారం వస్త్రం అనేది ఉండే, అది కూడా వాయా.
కవచం.
ఏమి లేదు, అన్నీ పోగొట్టుకున్నాను. ఇలా ఉన్నాను ఇప్పుడు ప్రస్తుతానికి. అయినా ఎవరన్నా ఒకరు రాకుండా ఉంటారా నా దగ్గరికి?
అబ్బా, ఎవరబ్బాయినా అప్పుడు కాలం మనిషి పెట్టినాడు. అబ్బా,
ఓ
ఆభరణాలు, ఈయన దగ్గర మహిమ ఉన్నట్టుంది. ఆ మహిమ ఏమైనా కనుక్కుందాం, తెలుసుకుందాం.
ఓ చెప్పు మానవా.
స్వామి, మీరు ఎక్కడి నుండి వచ్చినారు స్వామి ఇక్కడికి? మిమ్మల్ని చూస్తుంటే మీలోనే ఉంటున్న తేజస్సును చూస్తే నిజంగా దేవునిలాగా కనపడుతున్నారు స్వామి. స్వామి, మీరు తిరుపతి నుండి వచ్చినారా, శ్రీశైలం నుండి వచ్చినారా, ఎక్కడి నుండి వచ్చినారు స్వామి మీరు?
మానవా, నేను రెండు వేల సంవత్సరాల క్రితట నేను రాజగురువుని.
స్వామి
నేను అమృతం తాగాను కాబట్టి నేను ఇంతకాలం జీవించే ఉన్నాను.
అట్లా అవునా స్వామి? అది ఏ బ్రాండ్ స్వామి?
మూర్ఖ
ఏం స్వామి ఇట్ట కొడుతుంది? నీ చేతులు ఎక్కడ ఉండేవి, నాకు ఇక్కడ కొట్టేట్టు చేతులు కొట్టే కొట్టేట్టు స్వామి. ఇంత మహిళలు ఉండే స్వామి మీ దగ్గర. మీరు పెద్దవారు, సామాన్యులు కాదు స్వామి మీరు. స్వామి, నోరు చూస్తే పీక్తా ఉంది.
మానవా,
స్వామిని ఏమని అడగాలబ్బా? క్వార్టరు
పట్టు మానవా.
అబ్బా, నా మనసులో స్వామికి ఎట్లా తెలిసిందబ్బా?
ఇలాంటి మానవులు చీఫ్ లిక్కర్ త్రాగి నాశనం అయిపోతున్నారు. ఈ మానవుల వల్లనే ఈ రాజ్యాలు సామ్రాజ్యాలు అన్నీ పోగొట్టుకుంటున్నారు. ఏమన్నా పని చేసుకుందామంటే చేసుకోరు. తేరగా వచ్చినది ఏదైనా సరే తాగుతారు తప్ప ఏది పని చేసుకోరు. అందరు ఇలాగనే ఉన్నారు కాబట్టి ఈ రాజ్యము అంతా ఇలాగనే ఉంది. జస్ట్ ఇంత సురపానం తాగి మేము రాజ్యాలు రాజ్యాలనే గెలుచుకొని వచ్చేవాళ్ళము. కానీ ఇప్పుడు కోటర్ ఒక కోటర్ త్రాగి ఇల్లుని నాశనం చేసుకుంటున్నారు, సంసారాలు నాశనం చేసుకుంటున్నారు, తర్వాత ఇల్లు గుల్ల చేసుకుంటున్నారు. చిచే తుచ్చ మానవులు.
ఏం లింగనా, ఇదేంది ఫారెన్ ఉన్నట్టుంది? ఫారెన్దియా?
రెండు వేల సంవత్సరాల నాటిది ఇది. స్వామి ఇస్తున్నాడు పో, పక్కన గుళ్ళో పొడిలో ఇస్తున్నాడు పో.
ఎక్కడున్నాడు స్వామి? మీరు పోతున్నా ఇస్తారా?
ఆ పో పో, ఇస్తాడు పో, ఇస్తాడు పో, పో తొందర పో.
నాకు కూడా ఇస్తాడా? పోమడా తొందరగా. సరే పోస్తున్నా అయితే.
పోయిరా పోయిరా.
అబ్బా, కాలు బెసికినట్లయినే. అబ్బా అబ్బా.
ఎవరో మానవుడు నా దగ్గరకు వస్తూ కాలు బెనికినది. ఓ ఓ
స్వామి
నాయనా, నువ్వు వచ్చేటప్పుడు కాలు బెనికినది, మూవు రాస్తే పోయేది కదా. కానీ నువ్వు ఎందుకోసం వచ్చినావో నాకు తెలుసునులే.
స్వామి ఏమి చెప్పుదును స్వామి, నీ దర్శనానికి వస్తుండగా ఈ ప్రమాదం జరిగినది స్వామి.
ఆ ఆ ఓహో నాయనా, నువ్వా? రెండు వేల సంవత్సరాల కిందట నా రాజ్యంలో నువ్వు దారా పాలక పాలకుడుగా ఉండేవాడివి. నాకు గుర్తు వచ్చినదిలే, నువ్వేలే.
మీరు ఏమంటారో నాకు అర్థం కాలేదు స్వామి.
అర్థం కావడం లేదా? కాదు కూడా, నాకు తెలుసునంత. సరేనా? నువ్వు మా రాజ్యంలో పనిచేసిన వాడవు, నాకు గుర్తుందిలే. నీ బాధ ఏమో చెప్పు.
ఏమి చెప్పుదును స్వామి, అన్నీ తెలిసిన వాడరు, మీకే తెలియాలి స్వామి.
ఆ ఓ అలాగనా, తీసుకో నాయనా.
స్వామి ఇక నేను వెళ్ళి వచ్చేదను స్వామి.
నాయనా,
స్వామి
నేను ఇక్కడే ఉండదలుచుకున్నాను. ఏదన్నా ఆశ్రమం ఉందే నాకు?
ఎంతటి మాట స్వామి,
ఆ
తమరు దయచేస్తారంటే నాకున్నటువంటి ఒక్క ఎకరం మీకే ఇస్తాను స్వామి. అక్కడ మీరు పూజలు పురస్కారాలు చేసుకొని ప్రజల్ని కాపాడండి స్వామి.
బలా నాయన బలా. సరే గాని ఒక విషయము ఒక విషయం ఇప్పుడు కాలంలో వచ్చేసి ఏదైనా స్థలం తీసుకున్న యెడల రిజిస్ట్రేషను ఫలానా అది ఉంటుంది కదా, మరి నువ్వు నా పేరు మీద చేయగలవా?
స్వామి చెప్పండి స్వామి. అది ఎంతటి మాట స్వామి, అది ఏ పెద్ద మహత్యం స్వామి.
ఆహా
ఇప్పుడే బొటన వేలు గుర్తు వేసి మీ అండర్ చేయగలను స్వామి, మీ అండర్ చేయగలను స్వామి.
ఆహా, మహా సంతోషం నాయన. ఉక్రమించుము, పోయి రమ్ము నాయన, పో తొందరగా నాకు అది చేసి పెట్టుము
స్వామి.
నాయనా.
స్వామి, మీరు అడిగినట్లు నా ఉన్న ఒక్క ఎకర పొలం దస్తావేజులు బొటన వేలు గుర్తు వేసి అన్ని పేపర్లు రెడీ చేసుకొని మీకు అప్పగిస్తున్నాను స్వామి.
మహా సంతోషం నాయనా, కళ్యాణమస్తు.
ఇక నాకు సెలవిస్తే మీ పూరు మీరు పూజలు చేయడానికి పండ్లు పలహారాలు తెచ్చేదను స్వామి.
బలా స్వామి బలా, వెళ్ళిపో స్వామి, చిన్న స్వామి నువ్వు, పో పో నాయనా పో. ఆహా, దస్తావేజులు అన్నీ వచ్చినవి, బొటన వేల గుర్తు కూడా వేసినాడు. వీళ్ళకు ఇలా చేస్తే తప్ప మనల్ని నమ్మరు. <laughs> జై బం బం భం, జై ధూమ్ ధక ధూమ్ తథ ధూమ్ తథ.
రెండు వేల సంవత్సరం మందు, రెండు వేల సంవత్సరం మందు, ఆ రెండు వేల సంవత్సరం మందు కావాలి నాకు.
ఓ లింగనా, లింగనా, ఇది ఎంత పైతని? ఇదేంది రెండు వేల సంవత్సరం ఉంటాడు, మూడు వేల సంవత్సరం. ఏ ఏముందిలే, తాగి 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 ఇతను మైండ్ చెడిపోయినట్టుంది. చెడిపో కానీ
రెండు వేల సంవత్సరం, రెండు వేల సంవత్సరం.
చేటు, చిన్న విషయం మాట్లాడాలి చేటు.
ఏం విషయం చెప్పు, దాంట్లో ఏముంది?
ఏం లేదు, ఏం లేదు, నాకు ఒక హారం దొరికింది.
ఎక్కడా?
అది కొంచెం నాకేమైనా సాయం చేస్తావేమోని.
ఇది చూద్దాం. వా, మంచిది పట్టినావే. యో, ఏమను ఏమని అమ్ముకోవాలని వచ్చినావు? బంగారం అనుకున్నావా?
ఒరిజినల్ హారం కదా ఇది స్వామి.
ఇదే ఒక పని చేయి, ఒక పని చేయి, అక్కడ బఠానీలు, కడదెంట్లు, అల్లం బర్ఫీ వాళ్ళకి ఇచ్చి ఒక తుంట తీసుకోపో.
చేటు,
అది డూప్లికేట్ అయ్యా, ఎవరు ఇచ్చింది నీకు అది? పో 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 పో,
ఇదేంది స్వామి, ఇదేంది చేటు ఇట్లా చెప్తారు మీరు?
బంగారు కాదే అది, డూప్లికేట్ అది. ఏ బాగా ఇచ్చినారు.
అవునా?
మళ్ళీ పో పో పో, బఠానీలు వేసుకురా పో.
లే
దానికోసమయ్యా చదువుకోండి చదువుకోండి అనేది. వీళ్ళే వీళ్ళు.
ఓ లింగనా,
హ, ఏమన్నా?
ఏ లింగన్న, పిచ్చి లింగన్న, వాడు ఎవడో దొంగ స్వామి వాడు.
ఆ,
ఆ దొంగ స్వామి మందు తాగి మూడు రోజులు పిచ్చెక్కిపోయింది నీకు.
అవునా?
మూడు రోజులు
మూడు రోజుల నుండి నాకు ఏమి చిక్కలేసిపోయి యాది మతికి లేకుండా అయిపోయిందన్నా నాకు.
అయిపోయింది కదా.
ఆ, అవునా?
ఆ కొంప అయితే కన్నగా కొల్లేరు అయిపోయింది.
అబ్బా. అయ్యో,
ఎకర పొలం తీసుకొని దెంగిలినాడు వాడు ఆ దొంగ స్వామి.
వాడు ఎంత ఎంత మోసం చేసినాడన్న వాడు స్వామిగాడు.
ఏం చేస్తావు లింగన్న?
అబ్బో.